నకిలీ మద్యం కేసులో నిందితులు జోగి రమేష్, జోగి రామును విజయవాడ ఎక్సైజ్ కోర్టు నాలుగు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతించింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉదయం పది నుంచి సాయంత్రం మూడు గంటలకు విచారించవచ్చని కోర్టు తెలిపింది. కేసులో ఏ ఎయిటీన్, ఏ నైన్టీన్గా ఉన్న జోగి సోదరులు ప్రస్తుతం నెల్లూరు కేంద్ర కారాగారంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. మరోవైపు ఇదే కేసులో నిందితులకు కోర్టు డిసెంబర్ తొమ్మిది వరకు రిమాండ్ పొడిగించింది. రిమాండ్ గడువు ముగియడంతో జోగి రమేష్, రాము, అద్దేపల్లి జనార్దన్ రావు, సయ్యద్ హాజీ, మిథున్ దాస్, అంతాదాస్, టి శ్రీనివాసరావులను నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి విజయవాడ కోర్టుకు తీసుకొచ్చారు. రిమాండ్ అనంతరం తిరిగి నెల్లూరు కారాగారానికి తరలించారు. ఈ కేసులో నెల్లూరు కేంద్ర కారాగారంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న మరికొంతమంది నిందితులను వర్చువల్ పద్ధతి ద్వారా న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. కేసులో బెయిల్ మంజూరు చేయాలంటూ నిందితులు రవి, కళ్యాణ్, శ్రీనివాసరావుల పిటిషన్పై విచారణను న్యాయస్థానం ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేసింది.